ఈ శోభనం నా ఎన్నో ఏళ్ళ కలనే.
ఏదో సప్పుడు వస్తుంది.
అది నా గుండె సప్పుడు.
కాదు, కొంచెం గట్టిగా వస్తుంది.
అది నీ గుండె సప్పుడే.
కాదు, తలుపు.
ఈ టైంలో ఎవరే? మీ అయినా? అయ్యా తాడు ఐరు ఈ టైమే దొరికిందారా? విమానంలో ఇంజన్ ఉంటుందిరా, చాలు కాగానే గాలి వస్తుంది. అది రెక్కలకు తగిలి గాలి పుసుక్కన కిందికి పోతుంది, విమానం నటుక్కన మీదికి పోతుంది. సమజైందా? పట్టుగా మంచి మూడు బాయ్ మూడు బాయ్. విమానం కనిపెట్టిన రైట్ బ్రదర్స్ కూడా గిన్ని డౌట్లు వచ్చిండవురా. భారం తీస్తుర్రు. ఏమెక్తారా విమానం గురించి తెలుసుకొని?
గోపి.
వస్తున్నానే, రెండు నిమిషాలు ఆగో. అవురా, అయినా మీకు రాత్రికే వస్తాయరా డౌట్లన్నీ? టుక్కు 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 మొత్తం దిమాగ్ ఖరాబ్ చేస్తుర్రు. అరే ఒకటే చెప్తున్నా ఇనుకోర్రి, విమానం గురించి నాకు తెలిసింది మొత్తం మీకు చెప్పేసిండ్రా. గీతకంటే నాకు ఒక్క ముక్క కూడా తెలియదు. కొడుక మళ్ళీ విమానం గిమానం అని నా తలుపు కొట్టిర్రు, షెడ్యూల్ ఎలుగరిస్తా పొడిబే.
ఇగో రేపటి సంది ఆషాఢమంట, ఇద్దరం ఒక్కతానుండొద్దు. నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా.
ఎవ్వ పోవే, యాడికనవో పెట్టెలు కొట్టుకపో.
సార్, లాస్ట్ డౌట్, విమానం పెద్దగా ఉంటది కదా, కలర్ ఎట్లేస్తారు? అది కూడా తెలియదా? విమానం పైన పోయినాక చిన్నగా అవుతుంది కదరా, పెయిన్ బకెట్లో ముంచుతారు.
నాయనా
నాయనా విమానం.
అరే ఏంది బేటా? ఎంత?
వంద. వంద.
వందనా?
ఆ.
నాగరాజు, రేపు రేపు అనుకుంటా రోజులు పోవట్టే.
అట్లా కాదయ్యా,
ఇంకా రేపు కూడా పైసలు కట్టకుంటే ఈ పొలం అంతా నాదే. ఏమంటావు?
నాయనా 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 నాయనా, విమానంలో ఎప్పుడు పోదాం?
అంత మంచిగా అయితే పోదాం బేటా, పోదాం.
అరే మేము విమానంలో పోతున్నాం. మా నాయన విమానంలో తోలుకుపోతున్నాడు.
ఏ ఎంత చెప్పినా ఈనడేందిరా? నీ లెక్క దుబాయ్ పోయి పని చేసుకుంటే నాకు జర ఆసరైతాడు. ఈయన సోపతోళ్ళందరూ యాన్యాన్నో ఉన్నారు, ఈడు ఈయన్నే కాలబడ్డాడు. ఆయన్ని చూడు ఎంత మంచిగా సెట్ అయిండు.
చేస్తున్నా కదా నేను కూడా పని. ఎవడు కూర్చుంటున్న దుకాణంలో రోజు?
ఆ పెద్ద కూర్చుంటున్నావు బట్టు. అరే ఉన్నది ఇంత లింకులు ఇటుకు దుకాను, అల్లనే నువ్వు కూర్చొని నేను కూర్చొని ఖర్చులన్నీ దాని మీదనే వెళ్ళాలే. అరే బయట పోయి పని చేసుకుంటే నాలుగు పైసలు వస్తాయి, ఉన్న అప్పు తీర్చొచ్చు అంటే ఈనడు.
అప్పులు కాదై, నువ్వు చేసిన తప్పులు గవన్ తెచ్చి నా నెత్తి మీద పెట్టకేగా.
అంటే ఏందిరా నువ్వు అనేది? నా కోసం చేసిన నా అప్పులు బిడ్డ పెళ్లి చేస్తే ఇల్లు కడితే
ఆ చేసినవుది దునియాలో నువ్వు ఒక్కనివే.
రేయ్
నువ్వు వంద చెప్పు, నేను సచ్చినా గీ ఊరిడిసే పోయేది లేదు. కావాలంటే నువ్వు.
వింటున్నావురా ఏమంటున్నాడు?
అరే నన్ను దుబాయ్ పంపించి పక్కింటి ప్రమిళ ఆంటీతో సెటప్ నడిపిద్దామని చూస్తున్నాడు ఆయన. పొద్దుగాలైతే చాలు ఊకే దుకాణంలో అమ్ముతాడు, ముచ్చలు పెడతానే ఉంటాడు. ఏం మాట్లాడతారే మొదలు అడుగు.
అవ్వా, తల్లి లాంటి దాన్ని పట్టుకుని గిట్లేనా మాట్లాడేది?
ఆగు, చూసినావా తల్లంట. అత్త కాదు ఒక్క కాదు సీదా తల్లే.
అగో మళ్ళా సురు చేసిరా మీ తండ్రి కొడుకుల రామాయణం. సాలుగాని గిరాకచ్చింది, పమిలక్కకి చక్కెర కావాలంట. ఈపో.
ఆ పోతా ఆయన ఏమన్నా అంటే చాలు ఎగేసుకొని వస్తువిగా. నీకు దండం రా. అరే రాజు, నువ్వేటొకట సంజాయించు వానికి.
సరే నేను చెప్తా.
ఇగో గిల్లిద్దరితో ఇదే కతరా, నాకైతే నెత్తి పడుతుంది. సరిగాని ఇగో బాగున్నావా?
బాగున్నత్త.
ఇగో రమని.
వాడు తగలెట్టు.
అగో అత్త మీద కోపం దుత్త మీద చూపినట్టు నా మీద లేస్తావేంద్రా? రే టిఫిన్ చేస్తా, యాడికి పోకండ్రి.
ఇగో అరే మామ చెప్పినట్టు వినొచ్చు కదరా బాయ్. నాతో దుబాయ్ రారా, జాబ్ గీబన్నీ నాకు వదిలేసాయి, నీ లైఫ్ నేను సెట్ చేస్తారా? అరే ఏం మూలే కట్టినవరా ఊళ్ళే, ఊరు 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 అనుకుంటా ఊరెంబడి పడ్డావు.
అబిత.
దిగుబేట, సామాన్ల చిట్టిచ్చొస్తా.
ఆరు నెలల తర్వాత అబిత.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అరే మణి, జర ఈ సామాన్లు కట్టిపెట్టు.
దీనికి నువ్వు రావాలన్నా చిట్టి పంపిస్తే అయిపోతుండే.
బిడ్డను తోలుకొచ్చిన, వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోయిండే, పోత పోత ఇచ్చిపోదామని వచ్చిన.
చదవనీకి పోయిందా అన్నా?
వాళ్ళ మామ బలంతో మీద ఏదో కోర్స్ అంటే పోయింది. ఆడపిల్లలకు చదివేందుకు మల్లయ్య, పెళ్లి చేసి పంపించాలి. మంచి సంబంధం కోసం చూస్తున్నా, నాకు పసందైనట్టు దొరికితే చేసుడే. ఆ పూజకు టైం అవుతుంది, ఆ సామాన్ అంతా కట్టిపెట్టు, శంకర్ గారిని పంపిస్తా.
నువ్వు నా నేను మణిగానికి ఇచ్చి పంపిస్తా.
అరే మణి, జర జల్దీ తీసుకురా.
జల్దీ సామాన్లు కట్టి పోయి ఇచ్చిరా పో.
నాయనా రెండు రూపాయలు ఇయ్యవా?
ఏమన్నా కావాలా బేటా? నేను చెప్తాను పో. అరే మణి, ఏమో కావాలంటే.
రేయ్
పార్లేజీ.
ఏ జల్దీ సామాన్లు ఇచ్చిరా పో.
ఏం శంకరన్న, మంచిగున్నావా?
లేదు, ఖరాబ్ అయినా. రిపేర్ చేసావా? మంచిగున్నాని పట్టుకొని మంచిగున్నావు అని అడుగుతా.
అబితా, జల్ది తయారవు. మని వచ్చినవారా?
ఆ సరే.
అదాడ పెట్టు. అమ్మని తొందరమ్మను, పూజ టైం అవుతుంది. శంకర్ వస్తు పోరా, వస్తున్నవారా శంకర్?
గుర్తుందానా?
అబిత.
ఏమో మని నాకు కూడా తెలియదు. వాళ్ళ అమ్మతో మాట్లాడితే అన్నది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయిందంట. ఆ అన్న ఏదో కోర్సులో కూడా జాయిన్ అయిందంట. ఆ, పెండ్లి సంబంధం కూడా వచ్చిందంట మని.
ఏమో చూస్తున్నావు?
ఆ పిట్ట.
ఉన్నదా ఎగిరిపోయిందా? చూసింది చాలు గాని పో.